మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో వాక్యమును చదువుకుందాం. యెషయా గ్రంథము 40 అధ్యాయము 29వ వచనము 31వ వచనం చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. 31వ వచనం, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మ సిల్లక నడిచిపోవుదురు అని రాయబడింది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు దేవుడే. అలాగే శక్తిహీనులకు, బలము లేని వారికి బలమిచ్చేవాడైనా, బలహీనులను బలపరిచేవాడైనా, తప్పకుండా ఆయన కృపనిచ్చేవాడైనా. దేవుని కొరకు ఎదురు చూడాలి మనము అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉంటే తప్పకుండా మనము శక్తిని పొందుకుంటాం, నూతనమైన బలమును పొందుకుంటామని వాక్యములో రాయబడింది. 31వ వచనంలో రాయబడింది కదా, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతనమైన బలమును పొందుదురు, అలయక పరిగెత్తుతారంట వారు. అంటే దేవుని కొరకు ఎదురు చూచువారు అలసిపోరంట, సొమ్మసిల్లక నడిచిపోతారంట వాడు. అలసిపోకుండా పరిగెడతారంట, సొమ్మసిల్లిపోకుండా నడుస్తారంట. అంటే దేవుడు వైపు చూస్తే చాలు, మనము ఆయన యందు మన విశ్వాసము, మన నిరీక్షణ మనం కలిగి ఉంటే చాలు. దేవుడే నాకు ఆధారము అని మనం ఈ లోకంలో జీవిస్తే చాలు, తప్పకుండా దేవుడు మనకి ఏమిస్తాడంటే నూతనమైన బలమును ఇస్తాడంట. సొమ్మసిల్లిపోయినా సరే బలం ఇచ్చేవాడు, శక్తినిచ్చేవాడైనా. సొమ్మసిల్లిన సమయంలో కూడా మనల్ని సొమ్మసిల్లిపోకుండా మనల్ని కాపాడేవాడు యేసయ్య. తప్పకుండా యేసయ్య యందు విశ్వాసం ఉంచుదాం. ఆయనే మనకు ఆశ్రయము, ఆధారమే అన్నాడు. అట్టి కృప దేవుడు మనకి మీ అందరికీ కూడా దయచేయునుగాక.